అందరికీ నమస్కారం అండి. కథ పేరు సమస్య. రాసిన వారు జీడిగుంట శ్రీనివాసరావు గారు. చదువుతున్నది పద్మావతి. ఒక్కడే కొడుకు కావటంతో చరణ్ని కంట్లో పెట్టుకుని పెంచుకుంటున్నారు తల్లిదండ్రులు మధు, అమ్మాని దంపతులు. చరణ్ కూడా తల్లిదండ్రుల ఆశల ప్రకారం చక్కగా చదువుకుంటూ మంచి బాలుడుగా పేరు తెచ్చుకుంటున్నాడు. ప్రతి శనివారం తల్లిదండ్రులతో కలిసి వాళ్ళ ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం అలవాటు. ఆ అలవాటు తన ఇంజనీరింగ్ పూర్తయి ఉద్యోగం వచ్చినా మారలేదు. నాన్న, నేను హైదరాబాద్కి వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఒక్కడిని ఉండే బదులు మీరు కూడా నాతో రావచ్చు కదా అన్నాడు చరణ్. చూడు చరణ్, ఎల్లకాలం నీతో మేము ఉండలేం. రేపు నీకు పెళ్ళైతే నువ్వు, నీ భార్య, తర్వాత నీ పిల్లలు, ఇలా కొత్త బంధాలు ఏర్పడాలి. మా బాధ్యత నీకు పెళ్లి చేయటం వరకు మాత్రమే. ఆ తర్వాత మిమ్మల్ని చూసి ఆనందిస్తూ శేషజీవితం మీ అమ్మ నేను ఈ పుట్టిన ఊరిలోనే లాగించేస్తాం అన్నాడు. అయితే కొడుకుగా నా బాధ్యత ఏమీ లేదా మీ విషయంలో అన్నాడు చరణ్. భారంగా ఊపిరి తీసుకొని మధు కొడుకుతో అన్నాడు, చూడు చరణ్, నీకు పెళ్ళయ్యేంత వరకు మాతో కలిసి నీ ఒంటరితనం మర్చిపోతావు. ఆ తర్వాత నీకు భార్య అనే తోడు దొరుకుతుంది. అప్పుడు నీ అవసరాలు ఆమె చూసుకుంటుంది. అప్పటి వరకు ప్రతి విషయంలో అమ్మా అది కావాలి, నా బట్టలు ఎక్కడ పెట్టావమ్మా అని అడిగే నువ్వు ఒక్కసారిగా ఆ పనులు నీ భార్యని అడగటం మొదలు పెడతావు. దానితో సహజంగా మాకు చూడు ఇన్నాళ్ళు మన వెంట తిరిగిన కొడుకు పెళ్ళాం రాగానే మారిపోయాడు అనే బాధ కలుగుతుంది. ఈ బాధ మా అమ్మా నాన్న అంటే మీ బామ్మ తాతయ్య కూడా ఇలాగే అనుకుని ఉంటారు. ఇప్పుడు మేము, రేపు మీ పిల్లాడు. పెళ్ళైతే ఇది సహజం, ఎవరి తప్పు కాదు. అందుకే పిల్లల పెళ్ళైపోయిన తర్వాత తల్లిదండ్రులు కృష్ణారామ అనుకుంటూ ఒకరి కోసం ఒకరు ఉండాలి, కానీ ఇంకా పిల్లల జీవితంలో పెత్తనం కావాలి అని అనుకోకూడదు. అందుకే మొదటి నుంచి నువ్వు విడిగా ఉండటం మంచిది అని నా అభిప్రాయం అన్నాడు. అంటే నాకు పెళ్ళైన తర్వాత మీ కోడలు మిమ్మల్ని నన్ను విడగొడుతుందని అంటారా? అలా అయితే నేను పెళ్లి చేసుకోను అన్నాడు చరణ్. నాయనా, నాకు ఇప్పుడు 55 ఏళ్ళు. ఇప్పుడు అలాగే అనిపిస్తుంది తల్లిదండ్రుల కోసం త్యాగం చెయ్యాలి అని. కానీ అది ఏ తల్లిదండ్రులు ఒప్పుకోలేరు. తమ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లా పాపలతో సుఖంగా ఉండాలి అని కోరుకుంటారు. అయినా అప్పుడే ఎందుకు నీకు బెంగ, వీలున్నప్పుడు నువ్వు రావచ్చు, మాకు వీలున్నప్పుడు మేము వస్తాం. హైదరాబాదు మెమ్మ చూడలేదు ఇప్పటి వరకు అన్నాడు తండ్రి. సరే, ఎలాగో ఎల్లుండి బయలుదేరి నువ్వు హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగంలో చేరాలి. ఈరోజు శుక్రవారం, గుడికి వెళ్ళొద్దాం పదా అన్నాడు కొడుకుతో. మొత్తం ఇద్దరు కలిసి బయలుదేరి గుడికి వెళ్ళారు. మొత్తం మీద ప్రతి వారం వచ్చేవాళ్ళు కావటంతో అర్చకుడు రమణాచారి గారు నవ్వుతూ పలకరించి వీళ్ళ పేరున అర్చన చేసి తీర్థం ఇచ్చాడు.
ఎందుకో పూజారి గారు బాధపడుతున్నట్టుగా ఉండటం ప్రతిసారి గమనిస్తున్న మధు, అయ్యా గురువుగారు, మీరేమీ అనుకోను అంటే ఒక మాట అడగాలనుకుంటున్నాను అన్నాడు రమణాచారి గారితో. జనం కూడా తక్కువగా ఉండటంతో తన సహాయకుడికి తీర్థం గిన్నె ఇచ్చి, అలా పదండి అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని ముందుకు నడిచాడు ఆచారి గారు. గుడిలో స్తంభానికి ఆనుకొని కూర్చున్న రమణాచారి గారు మధుని కూడా కూర్చోమని చరణ్తో, నువ్వు అలా గుడి చుట్టూ ప్రదర్శనలు చేసిరా నాయనా అని పంపించి, చెప్పండి మధు గారు అన్నాడు. ఏమీ లేదు ఆచారి గారు, మేము మమ్మల్ని కాపాడమని అడగటానికి గుడికి వస్తాం. మీరు నిత్యం ఆ దేవుడి దగ్గరే ఉంటారు కదా, ఎందుకో నిరుత్సాహంగా ఉంటారు, కారణం చెప్పగలిగితే చెప్పండి. మనం 20 ఏళ్ల నుండి ఒకరికొకరు తెలిసిన వాళ్ళం కదా, అందుకని అడిగాను అన్నాడు మధు. పెద్దగా చెప్పుకునే బాధ కాకపోయినా మీరు ఊహించినట్టు కొంత అలజడి ఉంది. నాకు ఒక్కతే కూతురు, పేరు రమ్య. చిన్నప్పటి నుంచి చదువులో ఫస్ట్ రావటంతో అది ఇంజనీరింగ్ చదువుతాను అని పట్టుబట్టింది. నేను నా భార్య మనకెందుకు అంత పెద్ద చదువులు, మడిగట్టుకొని దేవుడి ప్రసాదం చేసి గుడికి పంపించగలిగితే చాలు. మంచి అర్చకుణ్ణి ఇచ్చి నీ వివాహం చేసి పంపించే స్తోమత మాత్రమే నాకుంది అని చెప్పినా మొండిపట్టు పట్టడం వలన మన గుడి ధర్మకర్తల దయ వల్ల ఇంజనీరింగ్ చదివించాను. మీకు తెలుసుగా, మా ఇళ్లల్లో మగపిల్లలు ఎక్కువగా ఏదో ఒక గుడి చూసుకొని సెటిల్ అయిపోతారు. ఇప్పుడు మా అమ్మాయి తను ఉద్యోగం చేస్తాను, అలాగే తనంత చదువుకున్న వాడినే పెళ్లి చేసుకుంటాను అని గొడవ మొదలుపెట్టింది. మీరే చెప్పండి, మా ఆచారాలకు తగ్గట్టుగా బ్రాహ్మణ కుటుంబంలో వేరే శాఖ వారు దొరుకుతారా? దొరికినా ఈ పూజారి కూతుర్ని చేసుకుంటారా? అదే నా బాధ అంటూ అదిగో సాయంత్రం నైవేద్యంకి ప్రసాదం తీసుకొని వస్తోంది, అదే మా అమ్మాయి అని లేచారు ఆచారిగారు. అదేమిటి, తన కొడుకు చరణ్ అక్కడ అమ్మాయితో నవ్వుతూ మాట్లాడుతూ వస్తున్నాడు అనుకున్నాడు మధు. పూజారి గారి అమ్మాయి తండ్రికి ప్రసాదం డబ్బా ఇచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుంది. తన దగ్గరికి వచ్చిన చరణ్తో, ఎవరితో రా మాట్లాడుతున్నావు అని అడిగాడు. మన గుడి పూజారి గారి అమ్మాయి అంట, నాకు ఇంజనీరింగ్లో ఒక సంవత్సరం జూనియర్, బాగా చదువుతుంది, మంచి అమ్మాయి అని పేరుంది. అయితే మన ఊరే అని తెలియదు. ఇక్కడ నన్ను చూసి పలకరించింది. ఈ గుడి వాళ్ళదే అంది. మనం ఇన్నాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి అనుకున్నాం అన్నాడు నవ్వుతూ. పూజారి గారు ఒక అరిటాకులో ప్రసాదం తీసుకొచ్చి మధు చేతిలో ఉంచాడు. ప్రసాదం తీసుకొని తండ్రి కొడుకులు ఇంటికి బయలుదేరారు. ఏమిటి ఇంత లేట్ అయింది అంటూ తలుపు తీసింది అమ్మాని. ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కూర్చున్నాం పూజారి గారు నేను అన్నాడు మధు ప్రసాదం పొట్లం భార్య చేతికిచ్చి. రాత్రి భోజనం అయిన తర్వాత ఆరు బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు తండ్రి కొడుకులు.
అరే, నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే ఆనంద్ నగర్లో ఈ ఊరు నుంచి వెళ్ళి బిజినెస్ చేస్తున్న నా స్నేహితుడు హరిబాబును కలువు. అతను నీకు మంచి ఇల్లు అద్దెకు చూపిస్తానన్నాడు. ఎవరితోనూ విరోధం పెట్టుకోక నీ ఉద్యోగం నువ్వు చేసుకో. మనకి తెలియని ఊర్లో జాగ్రత్తగా ఉండాలి అన్నాడు కొడుకుతో. అలాగే నాన్న, మీరు కంగారు పడకండి. ఇల్లు తీసుకున్న తర్వాత కొన్నాళ్ళు మీరు నాతో ఉంటే చాలు అన్నాడు చరణ్. అది సరే, ఒక ప్రశ్న. మన బ్రాహ్మణ కులం నానాటికి తగ్గిపోతుంది కదా, పిల్లలకి పెళ్లి సంబంధాలు దొరకటం లేదు. దానికి తోడు మనలోనే అనేక శాఖలు, వాళ్ళని వీళ్ళు వీళ్ళని వాళ్ళు కలుపుకోరు. ఇది అంత అవసరమా అన్నాడు మధు. నాన్న, శాకాహారులై ఆచార వ్యవహారాలు కలిస్తే ఏ కులమైనా ఒక్కటే. ముఖ్యంగా నాన్న, శాకాహారులై ఆచార వ్యవహారాలు కలిస్తే ఏ కులమైనా ఒక్కటే. ముఖ్యంగా ఆహార విషయంలో తేడాలుంటే కష్టం. అందుకే ఇవి అన్నీ కలిసిన సంబంధాలే చూసుకుంటారు అన్నాడు చరణ్. అయితే ఒక విషయం చెప్పు, మన గుడి పూజారి గారి అమ్మాయిని నువ్వు చేసుకోవటానికి ఆయన పూజారితనం అడ్డమనుకుంటావా అని అడిగాడు కొడుకుని. తండ్రి ప్రశ్నకు తెల్లబోయి అసలు ఆలోచన కూడా నా మనసులో లేదు అన్నాడు చరణ్. పూజారి గారు తన కూతురు గురించి చెప్పిన విషయం చరణ్కి చెప్పి, చూడు చరణ్, వారి ఇళ్లల్లో చాలామంది మగపిల్లలు పూజారులుగా సెటిల్ అవుతున్నారట. ఆ అమ్మాయి తనతో సమానంగా చదివిన అబ్బాయినే చేసుకుంటాను అంటుందంట. ఈయన అటువంటి సంబంధం తెచ్చే స్తోమత లేదు అని బాధపడుతున్నాడు. సాయంత్రం ఆ అమ్మాయిని చూశాను, బంగారపు బొమ్మలా ఉంది. నువ్వు కూడా ఆ అమ్మాయికి మంచి సర్టిఫికెట్ ఇచ్చావు కాబట్టి నువ్వే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని మనలో మనకి శాఖాభేదాలు లేవు అని చెప్పొచ్చు కదా అన్నాడు. నాకు టైం కావాలి నాన్న, ఈలోపు అమ్మను ఒప్పించండి అన్నాడు. అంతే, కలిసొచ్చిన కాలంలో నడిచొచ్చిన పిల్లలు అన్నట్టుగా పూజారిగారు ఒప్పుకోవటం నుంచి అన్ని పనులు చకచకా జరిగి చరణ్ పెళ్లి పూజారిగారి అమ్మాయి రమ్యతో జరగటం, హైదరాబాద్లో కాపురం పెట్టడం జరిగిపోయాయి. మధు అమ్మాని కూడా కొడుకు కోడలతో పాటు హైదరాబాద్ వెళ్ళిపోయారు. మధు తాతగారయ్యారు. మనోడికి ఏడాది పుట్టినరోజు కూడా వచ్చింది. ఇల్లంతా పుట్టినరోజు హడావుడి కనిపిస్తోంది. గెస్ట్లు వెళ్ళిపోయిన తర్వాత చరణ్ తల్లిదండ్రులు ఉన్న గదిలోకి వచ్చి, నాన్న మీ సలహా కావాలి అన్నాడు. మంచం మీద లేచి కూర్చొని, ఏమైంది చరణ్, ఎందుకు అలా ఉన్నావు అన్నాడు మధు. మా ఆఫీస్ వాళ్ళు నన్ను అమెరికా 2 సంవత్సరాల కోసం వెళ్ళమంటున్నారు. మీ కోడలు కూడా మా ఆఫీస్లోనే కాబట్టి వాళ్ళు తనని కూడా పంపటానికి ఒప్పుకున్నారు. నాకు మిమ్మల్ని ఈ వయసులో వదిలి పరాయి దేశం వెళ్ళటం ఇష్టం లేదు అన్నాడు చరణ్. మీ ఆవిడ ఏమంటుంది అని అడిగాడు కొడుకుని. తను కూడా ఏదీ తేల్చుకోలేకపోతుంది. ఈ వారంలో ఏ విషయం చెప్పాలి ఆఫీస్లో అన్నాడు. చూడు, మీ పెదనాన్న పిల్లలు ఇద్దరు అమెరికాలోనే ఉన్నారు. వాళ్ళు విశాఖపట్నంలో వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. మొన్న మా అన్నయ్య అన్నాడు అక్కడే చాలా బాగుంది అని. మీరు కూడా వచ్చేసేయండి, పిల్లల భవిష్యత్తుకి మనం అడ్డంగా ఉండకూడదు అన్నాడు. నేను చెప్పాను, నాకు ఆశ్రమంలో ఉండాల్సిన అవసరం లేదు, నా కొడుక్కి ఇండియానే ఇష్టం, వాడు అమెరికా వెళ్తాను అని అనడు అన్నాను. ఈ మాటలు జరిగి వారం కాలేదు. ఇప్పుడు మీ ఆఫీస్ వాళ్ళు మీ ఇద్దరినీ అమెరికా వెళ్ళమంటం విధిలీలగా కనిపిస్తోంది నాకు అనిపిస్తోంది అన్నాడు.
అందుకే నాన్న, నేను రేపే ఆఫీస్ వాళ్ళకు చెప్పేస్తాను, మేం వెళ్ళలేము అని, అవసరమైతే వేరే ఉద్యోగం చేసుకుంటాము అన్నాడు. చూడండి, మనం జీవితం చివరి భాగంకి వచ్చేసాం. మన కోసం పిల్లాడి భవిష్యత్తు పాడు చేస్తామా చెప్పండి? వాడి అదృష్టం బాగుండి చిన్న వయసులోనే అమెరికాలో ఉద్యోగం వచ్చింది అంటే మనం సంతోషించాలి అంది భార్య అమ్మాని. నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. రేపో మాపో పోయే మన కోసం వాడు మంచి అవకాశం వదులుకోకూడదు అన్నాడు మధు. మేం వెళ్ళిపోతే మీరిక్కడ ఒంటరిగా ఎలా ఉంటారు నాన్న? నేను అమెరికా వెళ్ళినా మీ గురించే ఆలోచన ఉంటుంది అన్న కొడుకు భుజం మీద చెయ్యి వేసి, ఒంటరి ఎందుకు అవుతామురా? మమ్మల్ని ఇక్కడ ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేర్పించు. మీరు ఎలాగో 2 సంవత్సరాల తర్వాత వచ్చేస్తారు కదా, ఈ అవకాశం పాడు చేసుకోకుండా అమెరికా వెళ్ళి 4 రూపాయలు సంపాదించుకుంటే మంచిదేగా అని ఒప్పించాడు. పిల్లలకు ఎయిర్పోర్ట్లో సెండ్ ఆఫ్ చెప్పి విచారంగా ఇంటికి చేరారు మధు అమ్మాని దంపతులు. నెలాఖరు వరకు ఈ ఇంట్లో ఉండొచ్చు. ఈ లోపుగా పూర్తి వెజిటేరియన్ వృద్ధాశ్రమం ఉంటే వెతికి బాగుంటే అందులో ఉందాం. ఆ ముచ్చట కూడా తీరుతుంది. 2 ఏళ్లు ఎంతసేపులో గడుస్తాయి అన్నాడు భార్యకి ధైర్యం చెప్తూ. అన్ని విధాలా మధుకు నచ్చింది సత్య వృద్ధాశ్రమం. ఉదయం నుంచి రాత్రి వరకు భోజన సౌకర్యంతో పాటు డాక్టర్ సౌకర్యం కూడా ఉండటంతో డబ్బు కట్టేసి చేరిపోయారు. కొంతమంది ఒంటరి వాళ్ళు, చాలామంది వృద్ధ దంపతులతో ఉంది ఆశ్రమం. కొద్ది రోజులకి ఒకరితో ఒకరికి పరిచయం పెరిగి ఇక్కడ బాగానే ఉంది కాలక్షేపం అనుకున్నాడు. వంటల మీద ఇష్టం ఉండటంతో వంటశాలకి ఇన్ఛార్జిగా ఉంటాను అని ఆశ్రమం యాజమాన్యంను అడిగి ఆ పనిలో పడిపోయాడు మధు. అమ్మాని తన వయసు వాళ్ళకి సాయంత్రం పురాణం చెప్తూ కాలం గడుపుతుంది. కొద్ది నెలల్లోనే మధు దంపతులు అక్కడ ఉన్న వాళ్ళతో విడదీయలేని బంధం ఏర్పడింది. ఆ రోజు ఆదివారం తెల్లవారు 7 గంటల వేళ మంగళ వాయిద్యాల చప్పుడు విని ఒక వృద్ధురాలు పక్కన ఉన్న ఆవిడతో, ఏమిటండి ఈ వృద్ధాశ్రమంలో సన్నాయి మేళం అని అడిగింది. అయ్యో మీకు తెలియదా, అమెరికా నుంచి మధు అమ్మాని గారు కొడుకు కోడలు తల్లిదండ్రులను విడిచి ఉండలేక ఇండియా వచ్చేసి తల్లిదండ్రులను తమతో ఇంటికి తీసుకుని వెళ్ళిపోతున్నారు అంది. మనకు కూడా అటువంటి రోజు వస్తుందా అంటున్న ఆ పండు వృద్ధురాలికి ఏం చెప్పాలి? ఇది ఒక్కరి సమస్య కాదు, ఎంతో మందిది. తల్లిదండ్రుల చివరి మజిలీ వరకు కన్నందుకు వదిలేయకుండా చూసుకోవటం సంతానం బాధ్యత. సంపాదనకి అంతేముంది? కథ సమాప్తం.